Hello all, welcome to Hethvika's world. ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ టాపిక్ చెప్పాలనుకుంటున్నానండి. తమ్నైల్ అయితే చూసుంటారు కదా, నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ లేరు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ లేవు, బట్ నా వీడియోకి అయితే ads అయితే ప్లే అవుతున్నాయి. నేను రీసెంట్గా మా పాప వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి, దానికి యాడ్ అయితే ప్లే అవుతుంది. అసలు మోనిటైజేషన్ అవ్వకుండా ads ఎలా ప్లే అవుతున్నాయి? ఒక నిమిషం షాక్ అయ్యాను అండ్ సర్ప్రైజ్ అయ్యాను. At the same time doubt కూడా వచ్చింది. ఇక దీని మీద రీసెర్చ్ అయితే స్టార్ట్ చేశాను. రీసెర్చ్ అంటే ఏదో పెద్దది కాదండి, అదే మోనిటైజేషన్ అవ్వకుండా ads ప్లే అయితే మనకి రెవెన్యూ వస్తుందా రాదా అని చెప్పేసి. అప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయ్యి యూట్యూబ్ మనకి ads ఇస్తేనే దాని మీద వచ్చే రెవెన్యూనే మనకు వస్తుందండి. అందులో కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ రెవెన్యూ అనేది యూట్యూబ్ తీసుకుంటుంది, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనేది మనకిస్తుంది. ఇప్పుడు మనకి మోనిటైజేషన్ అసలు అవ్వకుండా మనకి ads అనేవి వస్తే టోటల్ రెవెన్యూ మొత్తం యూట్యూబే తీసుకుంటుందండి.
ఇది తెలిసాక కొంచెం బాధ అయితే అనిపించింది, అరే ఒక టెన్ పర్సెంట్ రెవెన్యూ అయినా మనకి ఇస్తే బాగుండు కదా అని చెప్పేసి. దీని మీద యూట్యూబ్ అయితే అప్డేట్ అయితే ఇచ్చున్నారండి క్లియర్ కట్గా. మోనిటైజేషన్ అవ్వని ఛానల్స్ మీద ads వస్తే వాళ్ళకి మనీ ఇవ్వము, మొత్తం యూట్యూబే తీసుకుంటుంది అని చెప్పేసి. ఇలాగ ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి మోనిటైజేషన్ అవ్వకుండా వాళ్ళకైతే ads కానీ వస్తుంటే అస్సలు హోప్స్ అయితే పెట్టుకోమాకండి, మనకి వాటి మీద ఏ రెవెన్యూ అయితే రాదు. మనము యూట్యూబ్ పార్ట్నర్ ప్రీమియంకి ఎలిజిబుల్ అయితేనే మనకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుందండి. సో అందరు దానికైతే ట్రై చేయండి, నేను కూడా ట్రై చేస్తున్నాను. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ అయితే చేయండి. Please do subscribe for more videos. Thank you for watching the video. Bye.